ఇది నేను జోగ్గా చెప్తున్నానండి మీరు తమ్ నెల్ చేసేసుకుని ఐ కీప్ సెయింగ్ ద బాయ్స్ ఇన్ మై హౌస్ టు యాక్ట్ విత్ అని యా అందుకని నేను చేయట్లా నేను చేస్తే కనిపించరు అని వాళ్ళని అడగండి వాళ్ళ సినిమా అది అంటే మీకు సపోర్ట్ ఎప్పుడు కూడా వాళ్ళకు సపోర్ట్ ఉండడం అనేది సినిమా చేయనక్కర్లేదు కదండి నాకేం క్యారెక్టర్ కరెక్ట్ గా లేదేమో అందుకని విషయం ఇవ్వలేదు ఆ నాట్ నువ్వు అంత పెద్ద సినిమా చేస్తున్నప్పుడు నాకు ఎందుకు ఇవ్వలే మనోజ్కి ఇవ్వలేదుగా సో ఇట్స్ నాట్ ప్రతి సినిమాకి ఫ్యామిలీ సినిమా అయిపోదండి బాబు మనోజ్ ఉన్నాడు లేడండి ఆరు క్వశ్చన్ అబ్బాయిల మట్టుకు అడిగిస్తున్నాం అమ్మాయి ఒక్కొక్క క్వశ్చన్ అడిగితే మైక్ లాగేసుకుంటున్నాం శ్రీను మైక్ మళ్ళీ పక్కన ఉన్న అమ్మాయి ఇంకో క్వశ్చన్ మేడం అండి ఆరో క్వశ్చన్ ఇండస్ట్రీకి సంబంధించి అంటే నాకు తెలియదు అండి ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్ మీకు తెలుసు ఇష్యూ అంటే రేవు పార్టీ అది ఇండస్ట్రీ మొత్తం కలకలం రేపుతున్న పరిస్థితి ఉంది ఒక్క అంటే మీరు ఏ విధంగా స్పందిస్తారు ఇలాంటి ఇష్యూ పైన ఏ అండి ఏం జరిగిందో తెలీదు ఏంటో తెలియదు ఇది సందర్భం కాదు నా చాలా రోజుల తర్వాత ఏదో ఒక సిరీస్ వచ్చింది దాని గురించి మాట్లాడుతున్నాను ఎవరో ఎక్కడో ఎక్కడికో వెళ్ళింది నాకేమి సంబంధం అండి నా దట్ దట్ పర్సన్ దట్ దట్ ప్రాబ్లం స మేడం మీరు కాన్స్లో చాలా మంది సెలబ్రిటీస్ కనిపించారు మీరు నన్ను ఎవరు పిలవలేదండి ఈ ఈ రిలీజ్ ఉందని ఆగిపోయాను కాన్స్కి వెళ్ళేది ఎవ్రీబడి థింక్ ఇట్స్ డీల్ ఇట్ ఈస్ అ సినిమా విలేజ్ అందరూ వెళ్లాల్సిందే ఇట్స్ అ బ్యూటిఫుల్ ఐ రెకమెండ్ ఎవ్రీ టు గో నేను అమెరికాలో ఉన్నప్పుడు సన్ డాన్స్ అనే ఫిల్మ్ ఫెస్టివల్కి ఎవ్రీ ఇయర్ వెళ్ళేదాన్ని జనవరిలో బట్ ఐ వాంట్ గో టు ఖాన్స్ విత్ ద ఫిల్మ్ ఆఫ్ మైండ్ యు నో ఊరికే వెళ్ళి చూడడం అనేది ఇట్స్ ఇట్స్ ఫన్ బట్స్ నో విష్ణు మనోజ్ మనోజ్ లేడు విష్ణు అండ్ డాడ్ ప్రభుదేవ గారు వాళ్ళ సినిమా తీసుకెళ్లారు అక్కడికి ఫర్ రిలీజ్ ఇట్ వాజంట్ అ ఫ్యామిలీ అవుటింగ్ గెలుపుతారు ఎందుకండి ప్రసాద్ గారు